బోధించాలంటే ఫస్ట్ మనకు మనం బోధ చేసుకోవాలిగా. బోధించాలంటే వాక్యం పరిశీలించాలిగా. బోధించాలంటే వాక్యం తెలుసుకోవాలా. వాక్యం తెలుసుకుంటే దేవునికి ఇష్టడు, వాక్యం పరిశీలిస్తే దేవునికి ఇష్టడు. ఇప్పుడు దావీదు దేవునికి ఇష్టానుసారుడైన కుమారుడు ఎలా అయిపోయాడు? ఒకసారి మనం అపోస్తుల కార్యములు 13, అపోస్తుల కార్యములు 13:22.
తరువాత అతన్ని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను.
తర్వాత అతన్ని తొలగించి దావీదుని వారికి రాజుగా ఏర్పరచును.
మరియు ఆయన, నేను యెషయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు,
మరియు ఆయన, నేను యెషయా కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతను నా ఉద్దేశంలోనే ఎరిగాడట.
అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని.
ఇంతకు దావీదు దేవునికి ఇష్టానుసారుడైన మనుషుడు ఎలాగయ్యాడు? అతని ఉద్దేశంలోనే అతనికి ఎలా తెలిసిపోయాయి? దావీదు దివారాత్రులు దేవుని వాక్యాన్ని ధ్యానించాడు. ధ్యానించాడు కనుక దేవుని ఉద్దేశంలను తెలుసుకున్నాడు. ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు, ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా బ్రతకూడదు అని గ్రహించాడండి. ఆయన దావీదు ఎలాగా ఆయన పరిశీలించాడంటే ఒకసారి కీర్తన 1:2 చదువుదాం. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించి దేవారాధన దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. ధన్యుడు అంటే అదొక మెసేజే ఉందండి. ధన్యుడు అంటే ఒక మెసేజే ఉంది. మరి దావీదు ఎలా ధన్యుడయ్యాడు? దావీదు దేవునికి ఇష్టానుసారుడే మనుషుడు ఎలా అయ్యాడు? దేవుని వాక్యము దేవారాత్రులు పరిశీలించాడండి. దేవారాత్రులు. ఈరోజు నువ్వు నేను దేవునికి ఇష్టంగా ఉండాలి, దేవునికి ఉద్దేశం తెలుసుకోవాలంటే మనం ఏం చెయ్యాలా? బైబిల్ చదవడం వేరండి, బైబిల్ పరిశీలించడం వేరే. చదివి ఎక్కడేముందో తెలుసుకొని తర్వాత దాన్ని పరిశీలించాలి. అప్పుడే మనము దేవునికి ఇష్టం అవుతాం. అప్పుడే దేవుని దృష్టిలో మనము ఉన్నవారం అవుతాం. అప్పుడే నువ్వు ఒక పాపిని రక్షించేవాడు అవుతావు. అప్పుడే సువార్త ఎలా ప్రకటించాలని నీకు తెలుస్తుంది. మరి బైబిల్ పరిశీలించక, బైబిల్ చదవక, బైబిల్ నేర్చుకోక బయటికి వెళ్ళిపోయి పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు మాట్లాడమంటే ఎలా మాట్లాడతాడు? యేసుక్రీస్తు అయినా తనంతట తాను వచ్చి ఏం మాట్లాడలేదండి. పరలోకములు ఏవైతే విన్నాడో భూమి మీదకి వచ్చి అవి బోధించాడండి.
మరి మనం కూడా పరిశీలించాలా? మనకంటూ అనుభవీయులు ఉన్నారు, వారి దగ్గర నేర్చుకోవాలా? నేర్చుకుని నువ్వు ఇతరులకు ప్రకటించాలా? ఎందుకు ప్రకటించాలంటే నీ సహోదరుడు నా సహోదరుడు బయట రక్షణ పొందక సాతాన మాయలో చిక్కుపోయి ఆరు హృదయాల్లో సాతాను గూడు కట్టు ఉందండి. అలాంటి వారిని రక్షించాలంటే దేవుని వాక్యం మనము ప్రకటించాలి. మరి యేసుక్రీస్తుని ప్రకటిస్తున్న.